కొన్ని రోజులుగా హార్వర్డ్ యూనివర్సిటీకి ట్రంప్ ప్రభుత్వానికి పడడం లేదు. ముఖ్యంగా విదేశాంగ విద్యార్థులు ఇక్కడ రా వచ్చి చదవకూడదు, చదవాలనుకుంటే చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి, ఇలా రకరకాలుగా అయితే విదేశీ విద్యార్థులపై వేటు వేశారు. హార్వర్డ్ యూనివర్సిటీ అయితే దీని గురించి అయితే కోర్టులో కేసు వేయడం, అక్కడ ట్రంప్కి ఎదురు దెబ్బ తగలడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు భారతీయ విద్యార్థులతో పాటు చైనా విద్యార్థులు కూడా ఇక్కడ చాలా ఇబ్బందులకైతే గురవుతున్నారు. ముఖ్యంగా ఆ దేశ విదేశాంగ మంత్రి అంటే అమెరికాకు చెందినటువంటి విదేశాంగ మంత్రి మార్క్ రూబియో కూడా చైనాకు చెందినటువంటి విద్యార్థుల యొక్క వీసాలు రద్దు చేస్తాం, అందులో కమ్యూనిస్టులు కూడా ఉన్నాడని పేర్కొన్నాడు. దీంతో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ కార్యకర్త లారా లోమర్ అనే ఆవిడ సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. హార్వర్డ్ యూనివర్సిటీలో చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కుమార్తె జీ జింగ్మి కూడా ఇక్కడే చదువుతోంది, ఈవిడ వేరే పేరుతో చదువుతోందంటూ ఆరోపణలు చేసింది. కమ్యూనిస్టులు కూడా ఇక్కడ ఉన్నారు అని చెప్పడంతో ఇప్పుడైతే ఇది పెద్ద హాట్ న్యూస్ అయింది అమెరికాలో. దీన్ని చైనా కూడా తిప్పికొట్టింది. అమెరికా విద్యా విధానం లేదా అమెరికా విదేశాంగ విధానం ఈ యొక్క విద్యా విధానాన్ని ఆయుధంగా చేసుకుంటూ ఈ చౌకబారు కోతలు కోస్తుందంటూ చైనా కూడా గట్టి కౌంటరే ఇచ్చింది అమెరికాకి. ఇలాంటి సమయంలో ఇప్పుడు జీ జింగ్మి యొక్క పూర్తి వివరాలు అయితే అక్కడ విద్యార్థులు తెలుసుకోవడానికి చూస్తున్నారు. నిజానికి ఈవిడ చైనా యూనివర్సిటీలో చదువుతున్నట్లుగా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉంది. కానీ చైనా యూనివర్సిటీలో చదువుతున్న ఈవిడ ఇంతకుముందు హార్వర్డ్ యూనివర్సిటీలో చదివింది. తర్వాత మళ్ళీ ఇప్పుడు వేరే పేరుతో అక్కడ మసాచుసెట్స్ అనే ఒక ప్రాంతంలో ఈవిడ వేరే పేరుతో జీవిస్తుందంటూ ఈ లారా లోమర్ అనే కార్యకర్త అయితే ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఈవిడ గురించి అయితే ఇక్కడ పెద్ద హాట్ టాపిక్ అయింది. ఈవిడ గురించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. చైనా వచ్చేసి మిగతా వాటిని ఖండించింది కానీ ఈ విషయాన్ని అయితే ఖండించలేదు. అంటే వాస్తవంగా ఇక్కడ చదువుతుందనే తెలుస్తుంది. జిన్పింగ్ యొక్క కుమార్తె రహస్యంగా అంటే ఎవరికి తెలియకూడదు. ముఖ్యంగా ఈవిడ చైనా అధ్యక్షుడి కుమార్తె అంటే థ్రెట్ ఉండొచ్చు, లేకపోతే విపరీతమైనటువంటి సమస్యలు కూడా రావచ్చు. ముఖ్యంగా అమెరికాకి చైనాకి పడదు కాబట్టి ఎక్కువగా. సో ఇలాంటి సమయంలో జిన్పింగ్ కుమార్తె అని తెలియకుండా ఆవిడైతే జాగ్రత్త పడినట్లయితే తెలుస్తుంది. దీన్ని చైనా అయితే వ్యతిరేకించడం లేదు, దీన్ని కొట్టి పారేయలేదు.